నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ నేను డాక్టర్ అవుతా. రచించిన వారు శ్రీపతి లలిత గారు. మమ్మీ, నేను మాత్రం చస్తే డాక్టర్ అవను, కోపంగా అంది 16 ఏళ్ల ప్రిష. ఎందుకనట నవ్వుతూ అన్నాడు రాహుల్. నాకు తెలుసు, మనని చూసి అలా అనుకుంటుంది. అమ్మా నాన్న ఇద్దరూ డాక్టర్లు. పాపం ఎప్పుడు చూసినా ఎంతో కష్టపడుతున్నారని కదా బంగారం అంది అవని. అది కాదు, నేను ఇంట్లోనే ఉండి నా పిల్లల్ని బాగా చూసుకుంటా, మీలాగా ప్రామిస్లు బ్రేక్ చెయ్యను, ఇంకా కోపంగా అంది ప్రిష. సారీ బేటీ, నేను అమ్మ తప్పకుండా వచ్చి నిన్ను డిన్నర్కి తీసుకెళ్దామనుకున్నాం. కానీ చాలా ముఖ్యమైన కేసు వచ్చింది. లేకపోతే నీ పుట్టినరోజు కన్నా మాకు ఏదీ ముఖ్యం కాదు, రాహుల్ కూతుర్ని బ్రతిమిలాడుతూ అన్నాడు. ప్రిషకి కోపం తగ్గలేదు. ఓ డాడీ, నా ఎండాకాలం సెలవులకి కూడా ఇలాగే అన్నారు. ఊటీకి మైసూర్కి తీసుకెళ్తామని. చివరికి అమ్మమ్మ వాళ్ళ ఊరు పంపారు అంది విసుగ్గా. ఇంకా మంచి పని అయింది. మామూలుగా అమ్మమ్మ ఊరు వెళ్ళవు. అక్కడ ఎంచక్క మామయ్య ఇల్లు, పొలాలు, ఆవులు అన్నీ చూశావు. నీకెంతో నచ్చాయి కూడాను. అక్కడ మా అత్త చేసిన వంటలు ఇంకా గుర్తొస్తున్నాయి నీకు, గలగలా నవ్వింది అవని. ఓ మమ్మీ, మీరెప్పుడూ ఇంతే, ఉక్రోషంగా అంటూ వెళ్ళిపోయింది. ఎందుకే పిల్లని ఇలా ఏడిపిస్తారు ఇద్దరు? పాపం మీకోసం ఎంతసేపు చూసి పడుకుంది. పెద్దదవుతుంది, మీరు కాస్త సమయం కేటాయించాలి ప్రిష కోసం. నేనున్నా నా దారి వేరు, కూతుర్ని అల్లుణ్ణి హెచ్చరించింది సుజాత. నువ్వు చెప్పింది నిజమమ్మా, మేమే కొంచెం టైం మేనేజ్మెంట్ చెయ్యాలి అంటూ రాహుల్ని చూసింది. నిజమన్నట్టు తలూపాడు. సరే అమ్మా, మేము ఆసుపత్రికి వెళ్తాం అంటూ ఇద్దరూ బయలుదేరారు. సుజాత అన్నీ సర్ది మనవరాలి రూంలోకి వెళ్ళింది. ప్రిష మంచం మీద బోర్లా పడుకుని ఏడుస్తుంది. సుజాతకి జాలి వేసింది. ఆ పరిస్థితి చెప్పాలి, లేకపోతే తల్లి తండ్రిని అర్థం చేసుకోదు అనుకుంది సుజాత. ప్రిషా లేనాన్నా, అలా చీటికి మాటికి ఏడవకూడదు. అమ్మా నాన్న నిన్ను తీసుకెళ్ళకపోతే ఏమైంది? మనిద్దరం మంచి హోటల్కి లంచ్కి వెళ్దాం. వాళ్ళని వదిలేసి మనం ఇద్దరం ఎంజాయ్ చేద్దాం, మనవరాలిని బతిమిలాడింది. ముందు కొంచెం బెట్టు చేసిన ప్రిష రెడీ అయింది. సుజాత క్యాబ్ బుక్ చేసి అతనికి హోటల్ పేరు కాకుండా వేరే ఏరియా చెప్తే అటెక్కడికి అంది ప్రిష. అక్కడ నా స్నేహితురాలు ఉంది, ఒకసారి తనని చూసి వెళ్దాం అంది సుజాత. క్యాబ్ని రోడ్డు మీద ఆపి వెయిట్ చెయ్యమని ఆ సందులోకి తీసుకెళ్ళింది. అవి ప్రభుత్వం కట్టించిన ఒక బెడ్రూమ్ ఇళ్ల కాలనీ. రంగులు పోయి పెచ్చులు ఊడిన గోడలు, రోడ్డు మీద చెత్త, దాని చుట్టూ ఊరకుక్కలు పందులు తిరుగుతున్నాయి. అక్కడ కొందరు పిల్లలు ఒంటి మీద సరి అయిన బట్టలు లేకుండా మట్టిలో ఆడుతున్నారు. ఆడవాళ్లు నైటీలు వేసుకుని బయట కూర్చొని కూరలు తరగడం, బియ్యం ఏరడం చేస్తున్నారు. మగవాళ్ళు నిక్కర్లు వేసుకుని ఒంటి మీద షర్ట్ లేకుండా బీడీలు తాగుతూ ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేస్తున్నారు. ఛీ, ఇక్కడ నీ ఫ్రెండేంటి అమ్మమ్మ, అంతా అసహ్యంగా చూస్తూ అంది ప్రిష.
ఏమీ సమాధానం చెప్పకుండా అక్కడ ఒక ఇంటి తలుపు కొట్టింది సుజాత. తలుపు తీసిన ఒక పెద్దావిడ, వదినా బాగున్నావా అంటూ మొహం విప్పార్చుకుని లోపలికి రమ్మని పిలిచింది. ఆవిడ ఒక పాత నేత చీర కట్టుకుని ఉంది. సుజాత వయసే ఉంటుంది కానీ చాలా మూటగా ఉంది. కిల్లీలు తిన్నట్టు నోరు ఎర్రగా పండి ఉంది. బావున్నావా భాగ్యవదిన అంటూ లోపలికి వెళ్ళింది సుజాత. కూర్చోమని చిన్న ప్లాస్టిక్ కుర్చీలు చూపించింది కానీ ప్రిష కూర్చోలేదు. మంచినీళ్లు కావాలనా పాపా? తల అడ్డంగా ఊపింది ప్రిష. మీ అమ్మ చిన్నప్పుడు మేము ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం బుజ్జి, ప్రిషని చూస్తూ అంది సుజాత. నీ వయసు వచ్చేదాకా అంటే 10వ క్లాస్ వరకు ఇక్కడే ఉండి చదివింది అమ్మ. ఆ సమయంలో ఈ భాగ్యవదిన మాకు చాలా సాయం చేసింది. మీ అమ్మకి స్కూల్లో ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోతే తాను కట్టింది. ఒక్కో రోజు ఇంట్లో తినడానికి లేకపోతే తను వండి పెట్టేది. కళ్ళనీళ్లతో అంటుంటే భాగ్య ఆపి, పోవదినా, ఏదో గొప్ప పని చేసినట్టు చెప్తావు. అప్పుడు ఇంత బువ్వ పెట్టి గింత ఫీజు కట్టినందుకు నీ కూతురు నా రుణం బాగానే తీర్చుకుంటుంది. ప్రతి నెల నాకిన్ని పైసలు పంపి అంటున్న భాగ్య చేతిలో 5,000 ప్రిష చేత పెట్టించింది సుజాత. నా మనవరాలిని చూపిద్దామని తెచ్చినా ఏమీ తేనికి కుదరలే అంటూ వద్దు వద్దు అంటూనే తీసుకుని, నువ్వు కూడా మీ అమ్మ లెక్క పెద్ద డాక్టరు కావాలి బేటా. మీ అమ్మ దయవల్ల ఎంతోమంది బీదవాళ్లు బతికి బయటకట్టారు. మీ నాయన వైద్యంతో కాళ్ళు చేతులిరిగిన వాళ్ళు మంచిగా తిరుగుతున్నారు. మిమ్మల్ని ఆ దేవుడు చల్లగా చూస్తాడు అంది భాగ్య. అన్నకి పిల్లలకి చెప్పు వదినా అంటూ బయటకు నడిచింది సుజాత. అక్కడ నుండి ప్రిషని తనకి ఇష్టమైన హోటల్కి తీసుకెళ్లి భోజనం తిన్నారు ఇద్దరూ. ఏ సినిమాకి వెళ్దాం అడిగిన సుజాతతో, వద్దు అమ్మమ్మ, ఇంటికెళ్దాం. నాకు మీరక్కడెందుకు ఉన్నారు? మమ్మీ ఎలా డాక్టర్ అయింది చెప్పు అంది ప్రిష. ఇంటికెళ్ళాక సుజాత రూంలో కూర్చున్నారు ఇద్దరూ. కొంచెం రిలాక్స్ అయ్యాక సుజాత చెప్పడం మొదలుపెట్టింది. మీ తాత ఆస్బెస్టాస్ రేకులు తయారు చేసే కంపెనీలో పనిచేసేవాడు. మాకు మీ అమ్మ ఒక్కతే కూతురు. చిన్నప్పటి నుండి మీ అమ్మకి చదువు అంటే చాలా ఇష్టం. శ్రద్ధగా చదివేది. మేము మొదటి నుంచి భాగ్య ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళం. వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు. అస్సలు చదువు వంటపట్టలేదు వాళ్ళకి. అందుకని మీ అమ్మ అంటే ఇష్టంగా ఉండేవాళ్ళు. గొప్పగా కాకపోయినా సంతోషంగా సాగుతున్న మా సంసారంలో పెద్ద కుదుపు వచ్చింది. మీ తాతకి ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చింది. ఎన్నడూ చుట్టగాని సిగరెట్ గాని తాగని వాడికి క్యాన్సర్ ఏమిటి అనుకుంటే ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళకి వస్తుంది అన్నారు. ఆస్బెస్టాస్ రేకులు తయారు చేసేటప్పుడు ఆ పదార్థం లోపలికి వెళ్లి క్యాన్సర్ వచ్చిందని చెప్పారు. కంపెనీ వాళ్ళు కొంత సాయం చేశారు కానీ ఆయన పోయాక మాకు ఇల్లు గడవడం కష్టమైంది. నేను 10వ క్లాస్ చదివాను. డబ్బు లేదు, ఇల్లు ఎలా గడపాలో తెలియదు. అలాంటి సమయంలో భాగ్యవదిన ఒక ఆసుపత్రిలో ఆయాగా పనిచేస్తుంది. నన్ను అక్కడికి తీసుకెళ్లి ఆ డాక్టర్ అమ్మని బతిమిలాడి అక్కడ చేర్చింది. నేను కొద్దిగా చదివినందుకు నాకు పేషెంట్లకి మందులివ్వడం, ఇంజెక్షన్లు చేయడం నేర్పించి తర్వాత నెమ్మదిగా ఒక్కో పని నేర్పించి నర్సుగా చేశారు ఆ డాక్టర్. మొదట్లో నాకు జీతం ఎక్కువ వచ్చేది కాదు.
మీ అమ్మని ప్రభుత్వ పాఠశాలకి మారుస్తానంటే ఈ భాగ్యవదిన వద్దని కొన్నిసార్లు తానే ఫీజు కట్టేది. ఒక 2 ఏళ్ల తరువాత కొద్దిగా నిలదొక్కున్నాను. మీ అమ్మ కూడా బాగా చదవడంతో స్కూల్ వాళ్ళు ఫీజు తీసుకోకుండానే చదువు చెప్పారు. తర్వాత మీ అమ్మ మార్కులు చూసి కాలేజీల వాళ్ళు మా దగ్గర చదవమంటే మా దగ్గర అని క్యూ కట్టారు. నేను పనిచేసిన డాక్టర్ అమ్మ మీ అమ్మని ఏం చదువుతావు అంటే డాక్టర్ అని చెప్పింది. అక్కడ నుండి మీ అమ్మ చదువుకి మిగిలిన వాటికి అంతా ఆ డాక్టర్ అమ్మే ఖర్చు పెట్టింది. మీ అమ్మ నాన్న ఇద్దరూ కలిసి చదువుకున్నారు. మంచి కుటుంబం నుంచి వచ్చిన మీ నాన్న అమ్మని పెళ్లి చేసుకుంటాను అంటే నాకు అభ్యంతరం ఉండదు, కానీ ఇంత బీద పిల్లని చేసుకోవడానికి ఒప్పుకున్న మీ నాయనమ్మ తాత దేవతలు. డాక్టర్ అమ్మ ఇంక చేతకాక తన కొడుకు దగ్గరికి వెళ్ళిపోతూ మీ అమ్మా నాన్నలకి ఆసుపత్రి అప్పచెప్పి వెళ్ళింది. చిన్నప్పటి నుంచి రోగాలు చావులు ఎంతో దగ్గరగా చూసిన మీ అమ్మ ఎవరైనా రోగి వస్తే అన్నీ మర్చిపోయి సేవ చేస్తుంది. చదువు కోసం తనకి సాయం చేసిన వాళ్ళని, ఆ బస్తీని మర్చిపోకుండా వాళ్ళకి అవసరమైనవి అమరుస్తుంది. నిన్ను చూసుకోవడానికి నేను ఉన్నాను అన్న ధైర్యంతో మీ అమ్మా నాన్న ఎంతోమంది రోగులకు సేవ చేస్తున్నారు. అక్కడ డబ్బులు కూడా ఎక్కువ తీసుకోకుండా చేస్తారు. ఇప్పుడు చెప్పు, మీ అమ్మా నాన్న మీద నీకు ఇంకా కోపం ఉందా? లేదన్నట్టు తల ఊపింది ప్రిష. ప్రిష తెలివిగల పిల్ల, అన్నీ అర్థం చేసుకుంటుంది అనుకుని సుజాత తన పనిలో పడింది. సాయంత్రం అవని రాహుల్ తొందరగా వచ్చి ప్రిషని బయటకు తీసుకువెళ్తామన్నారు. ప్రిష మాత్రం ఎక్కడికి వద్దు అని ఇంట్లోనే తమకు ఇష్టమైన సినిమా చూసి అమ్మమ్మ చేసిన వంటలు తిందామని అంటే ఆశ్చర్యపోయారు. నీకు పుట్టినరోజు బహుమతి ఏం కావాలి అని అడిగిన అవనితో, ఒకరోజు మొత్తం నేను మీతో ఆసుపత్రిలో ఉండాలి, మీ ఇద్దరు చేసే ఆపరేషన్లు చూడాలి అన్న కూతుర్ని విచిత్రంగా చూసి, ఎందుకు ఒక్కసారిగా అడిగిన వాళ్ళకి మరి నేను డాక్టర్ అయ్యాక ఏం చెయ్యాలో తెలియాలిగా అన్న ప్రిషను చూసి సంతోషంగా నవ్వారు ఇద్దరూ. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.